మనం ఇప్పుడు ఈ బెలూన్స్ మధ్యలో నుంచి వెళ్ళబోతున్నాం అనమాట. ట్రెడిషనల్ అరబిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. చూస్తున్నారు కదండి, ఆ లైట్ స్పీడ్ ని కంట్రోల్ చేస్తూ అసలు ఈ లేజర్ షో అనేది నెక్స్ట్ లెవెల్. టాల్ హ్యూమన్ లైట్స్ అనమాట. అసలు చూడ్డానికి ఎంత బాగున్నాయో కదండి. ఇక్కడ దక్ష నిల్చుంది మష్రూమ్ కింద, అండ్ లిక్కీ వచ్చేసి దక్ష కోసం సైకిల్ తొక్కుతున్నాడు. హలో ఆల్, ఏంటి ఎక్కడికి తీసుకొచ్చాను అనుకుంటున్నారా? ఇది దుబాయ్ ఎక్స్పో 2020 అండి. ఇది దుబాయ్ కాబట్టి ఇక్కడంతా అరబ్ కల్చరే ఉంటుంది. మీకు తెలిసిందే కదా, మనకంటే నెలకి ఒక పండుగ ఉంటుంది కానీ వీళ్ళకైతే అంతగా పండుగలు ఉండవు. అందుకని వింటర్ రాగానే రకరకాల పండుగలు చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి పండక్కి ఇప్పుడు వచ్చాము. ఇదైతే దుబాయ్ లైట్ ఫెస్టివల్. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా దేశాల జెండాలు ఎగురుతూ ఉన్నాయి. అలాగా ఇండియా ఎక్కడుంది అని చెప్పి వెతుక్కుంటూ నడుచుకొని వచ్చేసాం. నడుచుకొని వచ్చామంటే ఇంటి దగ్గర నుంచి అనుకోకండి, పార్కింగ్ నుంచి లోపల వరకు. ఇక్కడ దుబాయ్ లో పార్కింగ్ నుంచి లోపలికి రావాలంటేనే చాలా నడవాలి. ఈ దుబాయ్ ఎక్స్పో 2020కి రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఒకటి కార్ పార్కింగ్ వైపు నుంచి అయితే, ఇంకొకటి మెట్రో వైపు నుంచి. మా పిల్లలైతే అప్పుడే అలసిపోయి వాటర్ తాగడం కూడా స్టార్ట్ చేసేసారు. మనకి కొంచెం దూరంలో టాయ్ ట్రైన్ వెళ్ళిపోతుంది. అయ్యో, ఇంకొంచెం ముందెళ్తే మనం కూడా హ్యాపీగా అందులో కూర్చుని వెళ్లే వాళ్ళమేమో. ఎదురుగా పువ్వుల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏంటి అంటే సోలార్ ప్యానల్స్ అన్నమాట. ఇక్కడ దుబాయ్ లో సోలార్ ప్యానల్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ లో కడుతూ ఉంటారు. ఆల్రెడీ బ్లూ వాటర్ ఐలాండ్ కి వెళ్ళినప్పుడు మీకు ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ చూపించాను. అలానే ఇది కూడా దూరం నుంచి చూస్తున్నాం కాబట్టి కొంచెం చిన్నగానే ఉంది. దగ్గర నుంచి చూడండి ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో అసలు. ఈ దుబాయ్ ఎక్స్పో సిటీలో మనకి మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే దీని ఆర్కిటెక్చరే. ఈ దుబాయ్ ఎక్స్పో సిటీ చూడాలి అంటే ఇది ఒక్క రోజులో అయ్యే పని అయితే కాదండి. ఎందుకంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ పెవిలియన్స్ ఉంటాయి. ఇదైతే అజర్బైజాన్ కంట్రీకి సంబంధించిన పెవిలియన్. వాళ్ళ కంట్రీకి సంబంధించిన టెక్నాలజీ అంతా ఇక్కడ డిస్ప్లే చేసేవాళ్ళు. అసలు ఈ ఎక్స్పో సిటీని 2020లో ఓపెన్ చేద్దాం అనుకున్నారు. కరోనా వల్ల అది కుదరక 2021లో ఓపెన్ చేశారు. అయినా కూడా దీని పేరు దుబాయ్ ఎక్స్పో సిటీ 2020 అయ్యింది. అసలు ఈ ఎక్స్పో సిటీ థీమ్ ఏంటి అంటే connecting minds and creating the future through sustainability. మనమైతే ఇక్కడ లైట్ ఫెస్టివల్ చూడడానికి వచ్చాం. ఇంకా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కదా, లైట్ ఫెస్టివల్ ఎంట్రన్స్ కి ఎయిర్ బెలూన్స్ తో డిఫరెంట్ గా welcome చేశారు. మనం ఇప్పుడు ఈ బెలూన్స్ మధ్యలో నుంచి వెళ్ళబోతున్నాం అనమాట. అసలు ఏమైనా ఎక్స్పీరియన్స్ భలే ఉంది. ఇంకా ఈ బెలూన్స్ అయితే భలే షైన్ అవుతున్నాయి. ముందుకు వెళ్లే కొద్దీ ఇలాంటి సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ చాలానే కనిపిస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయడం మర్చిపోకండి. కనిపిస్తున్న డోమ్ షేప్ ఆర్కిటెక్చరే ఈ దుబాయ్ ఎక్స్పో సిటీకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. ఇది ఎగ్జాక్ట్ గా ఎలా ఉంది అంటే సెమిస్పియర్ షేప్ లో ఉందన్నమాట. ఇంకా లోపలైతే మొత్తం స్క్రీనింగ్ లాగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా మారుతూ వస్తున్నాయి అనమాట ఈ స్క్రీన్ మీద. ఈ స్క్రీన్ ని ఇలానే బుర్ర పైకెత్తి చూస్తే మనకి మెడ నొప్పి వస్తుంది కాబట్టి మనం పడుకొని చూసే ఫ్లెక్సిబిలిటీ కూడా ఇక్కడ ఇచ్చారనమాట. దీన్ని కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి క్లియర్ గా తెలుస్తుంది లైట్స్ అన్ని కూడా ప్రొజెక్షన్ అని. ఇక్కడ చుట్టూ స్పీకర్స్ కూడా ఉన్నాయి. ఈ లైట్స్ తో పాటు బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ కూడా వస్తుంది. చూడ్డానికి ఎంత హాయిగా ఉందో, అసలు ఇంకో ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంటా మొక్కలు మెరుస్తున్నాయి అనుకున్నాను, ఇంకా చూసేటప్పటికి ఇక్కడ లైట్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడక్కడ షైన్ కూడా అవుతున్నాయి.
ఇక్కడ ఈవినింగ్ ప్రేయర్ స్టార్ట్ అయింది. ఈవినింగ్ ప్రేయర్ టైంలోని ఈ ప్యాటర్న్ అయితే వేశారనమాట. ఇది నాకు ఎలా అనిపించింది అంటే అబుదాబిలోని గ్రాండ్ మాస్క్ ని రిప్రజెంట్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఈ ప్యాటర్న్ ని చూస్తుంటే మాస్క్ లోపల కూర్చున్న ఫీలింగ్ అయితే వస్తుంది. మా పిల్లలైతే ఇంకా కదలకుండా పడుకొని మరీ చూసేస్తున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. దీన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కమెంట్స్ లో చెప్పడం అయితే మర్చిపోకండి. Please do comment. ఈ డోమ్ చుట్టూ 4 వేస్ ఉన్నాయి. ఆ 4 వేస్ లోని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ని పెట్టారనమాట. అవి ఏంటి, ఎలా పెట్టారు, ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం పదండి. ఆల్రెడీ మనం ఎంటర్ అయ్యేటప్పుడు సైక్లింగ్ చేస్తుంటే మష్రూమ్స్ అనేవి గ్రో అవుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. అదైతే ఒక ఎలిమెంట్ అనమాట. వెళ్లే ముందు ఒక్కసారి ఈ ప్యాటర్న్ చూడండి, మైండ్ బ్లోయింగ్. చాలా బాగుంది కదండి. నిజంగా ఏదో ఒక పెద్ద రాజ్మహల్లోకి వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది ఆ ప్యాటర్న్ చూడంగానే. ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అనమాట. ఇప్పటి వరకు డోమ్ డోమ్ అని పైకే చూపిస్తున్నాను కానీ కిందన డోమ్ లోపల ఎలా ఉందో చూపించలేదు కదండి. ఇది వచ్చేసి సెంటర్ స్టేజ్ అండి. కరెక్ట్ గా డోమ్ కి సెంటర్ లో ఉంది. నాకైతే ఎలా అనిపిస్తుంది అంటే ఇది ఒక పెద్ద ఇండోర్ ఆడిటోరియం లాగా అనిపించింది. ఇంకో డైరెక్షన్ లో ఈ ప్లేయింగ్ విత్ the shadow ఉంది. ఇక్కడైతే మేము చాలా సేపు ఎంజాయ్ చేసాం. ఇదైతే మాకు చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్ అండి, మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది వచ్చేసి ట్రెడిషనల్ అరబిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే మాస్టర్ ఉన్నారు కదా, ఆ మాస్టర్ స్టిక్ బట్టి మిగతా వాళ్ళందరూ కూడా పర్ఫామ్ చేస్తూ ఉన్నారనమాట. నాకైతే ఇది చాలా కొత్తగా అనిపించింది. ఇంకో డైరెక్షన్ లో అయితే ఈ లాజర్ షో ఉందన్నమాట. ఇది చూసేంత వరకు లైట్స్ తో ఇలాంటివి కూడా చేయొచ్చు అన్న విషయం అయితే నాకు అస్సలు తెలియదు. చూస్తున్నారు కదండి, ఆ లైట్ స్పీడ్ ని కంట్రోల్ చేస్తూ అసలు ఈ లాజర్ షో అనేది నెక్స్ట్ లెవెల్. చూస్తున్నంత సేపు కళ్ళు అయితే లాగాయి అనుకోండి, బట్ వర్త్ అనమాట.
ఏంటి స్మోక్?
వావ్! దక్ష చూడు, వావ్!
ఇక ఇంకో డైరెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ అరబిక్ లో ఏదో లైట్ సెట్టింగ్ పెట్టారు. ఇదేంటి అన్నది అయితే మాకు అర్థం కాలేదు, కానీ ఇక్కడ మంచిగా ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా దీన్ని వెనక వెళ్తే చూస్తున్నారు కదా, టాల్ హ్యూమన్ లైట్స్ అన్నమాట. అసలు చూడ్డానికి ఎంత బాగున్నాయో కదండి. కిందంతా ఇసుక వేసి పైన అక్కడ లైట్స్ లా పెట్టారనమాట. ఏంటి వాటర్ సౌండ్ వస్తుంది అనుకుంటున్నారా? ఈ లైట్ ఇల్యూజన్ వెనక అయితే వాటరే ఉందండి. ఇదొక వాటర్ ఫాల్స్ అనమాట. ఇదొక స్కేట్ పార్క్ యాక్చువల్ గా. దాని చుట్టూ కూడా అదొక వాటర్ ఫాల్స్. ఎలా అంటే ఒక వేవ్ వస్తది కదా, అలాగా క్రియేట్ చేశారనమాట. నైట్ టైం కాబట్టి నేను అది క్లియర్ గా చూపించలేకపోతున్నాను. అదే డే టైంలో వచ్చుంటే మటుకు అసలు అబ్జర్వేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ పార్క్ పేరు వచ్చేసి Speed of Light skate park అన్నమాట. లోపల సైక్లింగ్ చేయొచ్చు, అలాగే స్కేట్ కూడా చేయొచ్చు. ఇందాక మనం ఈ సైక్లింగ్ మష్రూమ్స్ ని చూసుకొని వచ్చేసాం, కానీ ఇక్కడ మనం పెద్దగా అయితే ఏం చూడలేదు. సో అందుకని ఇక్కడ దక్ష నిల్చుంది మష్రూమ్ కింద, అండ్ లిక్కీ వచ్చేసి దక్ష కోసం సైకిల్ తొక్కుతున్నాడు. వాడు తొక్కేంతసేపు మష్రూమ్ అయితే పెరిగి ఆ లైట్ అనేది వస్తది. వాడు సైకిల్ తొక్కడం ఆపేస్తే మటుకు అది ఆగిపోతుంది అనమాట. చూడ్డానికి చాలా సింపుల్ గా ఈజీగా అనిపించినా కూడా సైకిల్ తొక్కడం అయితే అంత ఈజీ కాదండి. ఎందుకంటే నేను తొక్కాను కాబట్టి అది ఎంత హార్డ్ అన్నది తెలుస్తుంది. ఆ మష్రూమ్ ఒక్కసారి గ్లో చేసేటప్పటికి మనం అలసిపోతాం. చుట్టూ ఇలాంటివి ఒక 8 ఎన్నో సెటప్ చేసి ఉంచారు. అండ్ అన్ని కూడా చూడండి, పాపం వెలుగుతున్నాయి, ఆరిపోతున్నాయి, అందరూ అలసిపోతున్నారు అనమాట. ప్రతి సైకిల్ వెనక కూడా ఎవరో ఒకరు వెయిట్ చేస్తూనే ఉన్నారు నెక్స్ట్ సైకిల్ కావాలి అని. ఇప్పటి వరకు లిక్కీ తొక్కి అలసిపోయాడు కదా, ఇప్పుడు వచ్చేసి విహాన్ తొక్కుతున్నాడు అనమాట దక్ష కోసం. దక్ష అయితే అక్కడే నిల్చుంది కదలకుండా. లైట్స్ వెలుగుతుంటే వావ్ అంటుంది, లైట్స్ ఆగిపోతే అలాగా కామ్ గా నిల్చుంటుంది అనమాట. సో ఇదండి ఈ లైట్ ఫెస్టివల్. మా పిల్లలు మేము అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో మీరు కమెంట్ చేయండి. Please do like, share and subscribe to our channel. ఇట్లు Mee Madhuvasu. గంట కొట్టడం మర్చిపోకండి.